మా సత్యనారాయణ, మా ఎంఎస్ రెడ్డి గారికి. Okay okay sir.
మిగతా మన డాక్టర్స్.
అందరికీ నమస్కారం. ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, సూపరింటెండెంట్ గారికి, అలాగే వేదిక ముందున్న డాక్టర్స్ అందరికీ, హాస్పిటల్ సిబ్బందికి, ఆశా వర్కర్లకి, సిస్టర్స్కి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫోర్ మంత్స్ ముందు లాస్ట్ ఫిబ్రవరి వరకు కూడా నేను కూడా మీలాగే యాప్రాన్ వేసుకొని స్టెత్ వేసుకొని కూర్చో ఉన్నాను. ఇప్పుడు నాకు ప్రజలకు సేవ చేసుకునే అవకాశం వచ్చింది కాబట్టి డాక్టర్ వృత్తిని పక్కన పెట్టి ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వచ్చాను. సో డాక్టర్స్ ప్రాబ్లమ్స్ కూడా నాకు తెలుసు. మనం ఒక్కొక్కసారి చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినా అది అందరూ డాక్టర్స్ మీదే అంటారు, అంటే వాళ్ళు సరిగ్గా ట్రీట్ చేయలేదని, సరిగ్గా ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేయలేదని. బట్ ఒక్కొక్కసారి అలా జరుగుతుంటాయి. అది డాక్టర్స్ మిస్టేక్ కాదు, అది అందరూ అర్థం చేసుకోవాలి. సార్ అన్నట్టు ఒక్కొక్కసారి మనం రెఫరల్ పంపిస్తాం, అంటే మనకు ఎక్విప్మెంట్ సరిగ్గా లేనప్పుడు పేషెంట్కి ఏం కాకూడదు అన్న ఒక ఉద్దేశంతోనే డాక్టర్స్ రెఫరల్ రాస్తారు. అది కూడా మిస్టేక్ కాదు. సో అది కూడా అందరూ అర్థం చేసుకోండి. అండ్ మీకు హాస్పిటల్కి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ సార్ చెప్పారు. సో దానికి మెడికల్ స్టోర్స్తో మాట్లాడాము, తప్పకుండా మెడికేషన్స్ అంతా ప్రొవైడ్ చేస్తా అన్నారు. ఇంకా ఈ ఎలక్ట్రిసిటీ ఫ్లక్చుయేషన్స్ అన్నీ కూడా నేను తొందరలోనే అవి లెటర్ ఫార్వర్డ్ చేసి తప్పకుండా మీ అందరికీ వీళ్ళందరూ కోరుకున్నట్టే ఈ హాస్పిటల్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లా తయారు చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. సో నేను ఈ నియోజకవర్గంలో డాక్టర్గా MLA అయినందుకు కొన్ని ఫ్రీ మెడికల్ క్యాంప్స్ పెట్టాలన్న ఆలోచనలో ఉన్నాను. దానికి మీరందరూ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ మా ఫ్రెండ్స్ అందరికి కూడా నేను చెప్పాను, సో వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు విత్ ఫ్రీ మెడికేషన్స్ కూడా. సో అందరూ నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.